kcr మా నాయన తప్పకుండా వస్తాడు. కరెంటు బుగ్గ వచ్చినట్టే వస్తాడు ఈసారి. చూడు, కరెంటు బుగ్గ స్పెషల్గా వస్తాడు, జగ్గ జగ్గ మెరుచుకుంటూ వస్తాడు. మా kcr అన్న వచ్చిండంటే ఇట్లా దండం పెడుతున్నాం, అంతే చాలు సంతోషం. మా kcr అన్నే రావాలి.
ఆయన కబ్జాలో కూడా ఆయన మంచిగా చేసిండు. ఆయన kcr అవును, అన్ని ప్రతి పని చేసిండు. మాకు ఇంటింటికి నల్ల పెట్టించిండు, మాకు ఇట్టంగా రోడ్లు వేసిండు.
బంగారం వద్దు, భాగ్యం వద్దు, ఎక్కితే మళ్ళీ kcr ఎక్కాలి. kcr రావాలి మాకు, మేము చల్లగా బతకాలి, మరి అందరం చల్లగా బతకాలి.
ఇప్పుడు kcr వస్తాడు మళ్ళీ, ఈయన లేకపోతే ఆయనే వస్తాడు. మరి వస్తాడు ఆయనే. మరి అందరూ ఆయన మంచిగా చేసిండు కాబట్టి ఆయన వస్తాడు.
ఏది మోసం చేయలేము. ఆయన ఉన్నన్ని రోజులు కళ్ళు మూసుకొని బతికినాం రైతులం. ఎన్ని పొద్దున్న లైన్ కట్టేది మార్కెట్ పోవాలంటే మా గింజలు.